హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా టేస్టీగా హెల్దీగా ఉండే పింక్ బిర్యానీ. ఈ పింక్ బిర్యానీ చాలా హెల్త్కి మంచిది. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో. ఆ రైస్ కూడా పెద్ద పెద్ద సేమియా లేకపోతే నూడిల్స్ లాగా ఎంత బారు బారుగా వచ్చి భలే బాగుంది పొడి పొడిలాడుతూ. మీకు కావాల్సిన రైస్ని ఒక గంట అరగంట ముందు నానబెట్టేసుకుని ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసుకుని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే ఈ బిర్యానీ బాగుంటుంది. ఈ బిర్యానీయే కాదండి, ఏ బిర్యానీకైనా కొంచెం నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. హోల్ గరం మసాలా చాలా తక్కువ వేసాను, చూసుకోండి మీరు. ఒక నల్ల యాలుక్కాయ, ఒక బిర్యానీ ఆకు, అంతే. పెద్దగా మసాలాలు వేయకూడదండి దీనికి. వేస్తే అంత డామినేట్ చేసేసి అస్సలు బాగోదు, ఆ స్మెల్లే బాగా డామినేట్ అయిపోద్ది. ఇలా ఎర్రగా వేగిపోయిన తర్వాత ఒక పెద్ద స్పూనుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, కొంచెం పీసు, గ్రీన్ పీసు ఇవి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ వేస్తే బాగుంటుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది, హెల్త్కి కూడా మంచిదే కాబట్టి టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఉప్పు అనమాట. మీ రుచికి సరిపడా ఉప్పు అంతా ఇప్పుడే వేసేస్తున్నాం. పుదీనా కొత్తిమీర ఇప్పుడు ఆయిల్లో వేసి వేయించటం వల్ల మంచి సువాసన, టేస్ట్ కూడా పెంచుతుంది, మంచి ఫ్లేవర్ బాగా పెరుగుతుంది. ఒక రెండు బీట్రూట్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బియ్యానికి అనమాట. ఇంత చిక్కగా తీసుకోండి. ఒక్కొక్కసారి బీట్రూట్ జ్యూస్ అంత కలర్ రాకపోవచ్చు, చూసి తీసుకోండి, లేకపోతే కలర్ కొంచెం తగ్గుతుంది అంతే. చిక్కటి రసం తీసుకోండి. One is to one and half నీళ్ళు అండి. ఒక గ్లాస్ బియ్యం అనుకోండి, వన్ అండ్ హాఫ్ నీళ్ళు పోసుకోండి మీ బిర్యానీ రైస్ని బట్టి. ఇలా బాగా పొంగు వచ్చిన తర్వాత ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు చూసుకుంటే మీకు ఉప్పు కరెక్ట్గా ఎక్కువ ఉండాలి, కొంచెం సర్రమనాలి. నాలుక మీద వేసుకుంటే ఆహా ఉప్పు ఉందా అనిపించే, ఉప్పు ఎక్కువగా ఉంది అనిపించేటట్టు ఉంటే బాగుంటుంది. బాగా మరిగిన తర్వాత ఈ బియ్యం కూడా వేసేసి ఒక కొంచెం పొంగు రానివ్వండి. ఇప్పుడు మళ్ళీ పుదీనా కొత్తిమీర ఇప్పుడు మళ్ళీ వేస్తే బాగుంటుంది. దీనికి కొంచెం నిమ్మరసం ఇలా కొంచెం పిండేసేస్తే మీకు చేదేమీ రాదండి వేడి మీద పిండినా, కాకపోతే విటమిన్ సి తగ్గుతుంది. ఇలా ఒక్కసారి పిండితే ఏంటంటే అది మరీ కొంచెం వగరు తీపి ఉంటుంది కాబట్టి బీట్రూట్ సెట్ అయిపోద్ది, వాసన కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా పక్క పొయ్యి మీద మీరు ఒక విజిల్ రాగానే ఇలా ఆ ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇలా పెట్టేసి సిమ్లో పెట్టేసి ఓన్లీ ఫైవ్ మినిట్స్ ఉంచి తీసేయండి. ఆ తర్వాత ఆరిన తర్వాత మాత్రం ఒక పావు గంట సేపు తీయొద్దండి, తీస్తే మెత్తగా అయిపోద్ది, కలపొద్దు అసలు. అరగంట తర్వాత పావు గంట తర్వాత ఇలా తీసి ఎడాపెడా కలపకుండా ఇలా చక్కగా చేసుకోండి. ఆ ప్యాన్ పెట్టడం వలన అడుగున ఆ కళాయి పెట్టడం వలన మనకి అడుగంటకుండా వస్తుందండి, స్టీల్ కుక్కర్ అయినా ఏ కుక్కర్ అయినా.
ఆ చెప్పు కిరణ్. ఆ అది ఆ, మామిడికాయలు సగం కావాలి.
చూసారా అసలు ఎక్కడ అడుగు పట్టలేదు, మెతుకు మెతుకు అంటుకోకుండా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉందండి. మా పిల్లలైతే దీనికి పెట్టిన పేరు పింక్ బిర్యానీ, అందుకే మేము కూడా పింక్ బిర్యానీ అంటున్నాము. బీట్రూట్ బిర్యానీ నా ఛానల్లో ఉంది, చూడండి కావాలంటే. ఇది వేరే.